ఈ ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం దగ్గర బోడసక్కుర్రు బ్రిడ్జి దగ్గర Fish market అండి. ఇప్పుడైతే Fish market అయితే రన్నింగ్ లో అయితే ఉన్నాయి. ఇప్పుడు మొన్న అయితే రెండు నెలలు అయితే కట్టేశారు కదా, ఇప్పుడైతే రన్నింగ్ లాగా అయితే వచ్చిందండి. మీకు గోదావరి చేపలు, సముద్రం చేపలు ఎవరికైనా ఏమన్నా కావాలన్నా, సముద్రం చేపలు అయితే ఇంకా రాలేదు, గోదావరి చేపలు అయితే మీకైతే రెడీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇంకో మనకి ఒక ఐదు రోజుల్లో మనకి అందుకన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడైతే గోదావరి చేపలన్నీ కూడా ఉన్నాయి. కొయ్యంగలు, పండుగప్పలు, ఈ పులి చేపలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరైతే చేపలు అయితే చూపిస్తాను చూడండి. ఆ కొయ్యంగలు కొయ్యంగలు కావాల్సిన, పండుగప్పలు కావాల్సిన చెప్పండి ఎవరికైనా సరే. కానీ రేట్లు ఎలాగ ఉన్నాయంటే చాలా టాప్ రేట్లు అయితే ఉన్నాయండి. చేప వచ్చి పండుగప్ప అయితే చాలా రేట్లు ఉన్నది గోదావరి. చూపిస్తాను మీకు అన్ని కూడా ఇదైతే చూపిస్తాను. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైతే ఇప్పుడైతే చేపలు ఎలా ఉన్నాయి, ఎలా రేటు ఏంటి అనేది అడుగుతాను. కొన్ని కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పట్లేదు. మామూలుగా అయితే నేనైతే వాళ్ళని అడిగి తెలుసుకుని నేనైతే ఇందులో మీకు వాయిస్ అయితే చెప్తాను. పదిహేను కేజీలు పండుగప్ప పండుగప్ప అయితే చూపిస్తున్నాను చూడండి.
చాలా పెద్ద పండుగప్ప అండి ఇది. చాలా పదిహేను వేలు పన్నెండు వేలు అలా చెప్తున్నారు రేట్లు. పదిహేను కేజీలు అలా ఉంటుంది అంటున్నారు. కానీ మేమైతే పదివేలకి అయితే అడిగాం. ఇది పండుగప్ప మనం చూద్దాం. పదివేలు అడిగితే పన్నెండు వేలు అలాగే ఇస్తానంటుంది. తర్వాత మనం ఇప్పుడు దాన్ని కొంచెం రేట్ అయితే ఇంకా పో ఓటాలు అయితే పోగడాలి. పోగడిన తర్వాత దీని రేట్ అయితే సెట్ చేసి మీకు ఈ ఓటాలు వేయటం, చేప చేయటం అన్నీ చూపిస్తాను. ఈ లోగలో జనం అయితే పోగడిన తర్వాత ఒక పదివేలకి అయితే అడిగాం ప్రస్తుతానికి మేము. అది మార్కెట్ అయితే చూడండి, మనకు ఇప్పుడు రేట్లు ఎలాగున్నాయి ఏంటి అనేది కూడా మొత్తం అన్నీ కూడా చెప్తాను. చేపలన్నీ ఫ్రెష్గా ఉంటాయండి ఇక్కడ.
ఎంతనే?
ఇది ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు ఒకటిని,
ఇది ఒకటి ఎనిమిది వందలు, ఇది వెయ్యి రూపాయలండి.
ఐదు వెయ్యి. ఎంత ఉంటుంది బరువు ఇది?
ఇది రెండు కేజీల దగ్గర పట్టుకుంటాయి.
తమ్ముడు గుడ్డు పీతలు ఎలాగయ్యా? ఇవే ఇవే కదా గుడ్డు పీతలు ఎలాగయ్యి?
గుడ్డు నాలుగు వందల యాభై
నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై గుడ్డు పీతలండి. ఇదిగో గుడ్డు పొక్కాడు ఏడు పీతలండి. ఏడు పీతలు నాలుగు వందల బేరం లేకుండా ఉంటుందండి మార్కెట్లో.
కట్టుబరిలానే కొయ్యంగలు అయ్యా?
కట్టుబడులు అలా అటు
ఇది ఇయ్యే కొయ్యంగలు.
కొయ్యంగలు
కట్టుబరిలా కొయ్యంగలు ఎలాగా?
ఆ నాలుగు నాలుగు వందల యాభై, ఈ కట్టుబడులు ఐదు వందలు.
కట్టుబరిలు అయితే ఐదు వందలు, ఈ నాలుగు నాలుగు వందల యాభై రూపాయలు.
తమ్ముడు ఎంత? వంద రూపాయలా? వంద రూపాయలు. వంద రూపాయలు. జల్లలు ఇయ్యా ఎంతనా? ఎంతనా?
అయ్యండి యాభై రూపాయలు అండి.
యాభై రూపాయలు జల్లలు.
యాభై అరవై ఐదు
పండుగప్ప ఎంత అమ్మది? పదిహేను వందలు. ఇది కేజీ ఉంటది. ఇది కేజీ దాటి ఉంటుందా? కేజీ పండుగప్ప అయితే ఉందండి. ఇదైతే పదిహేను వందలు అయితే చెప్తున్నారు. పదిహేను వందలు చెప్తుందండి.
పదిహేనా?
బతికింది.
ఈ పండు ఈ పండుగప్ప వచ్చేసి కేజీ ఉంటుందండి, కేజీ దాటదు, కేజీ ఉంటుంది. ఇదైతే పదిహేను వందలు చెప్తున్నారు. పదిహేను వందలు అంటే మనకి పదకొండు వందలు పన్నెండు వందలు అలాగ ఇచ్చేస్తుంది. అంటే మన గోదావరి కదా, ఫ్రెష్ కదా గోదావరి చేప, రేట్లు అలాగే ఉంటాయి గోదావరి చేపలు. మన కిలో వచ్చి మామూలు చెరువు అయితే తక్కువ రేటు ఉంటాయి, కానీ గోదావరి చేపలు అయితే మాత్రం రేట్ ఎక్కువగా ఉంటాయి. అది ఎంతసేపు ఉండదండి ఇక్కడ, వెళ్ళిపోద్ది. వెహికల్ మీద వచ్చి వాళ్ళందరూ కొనుక్కెళ్ళిపోతారు. పండుగప్ప పండుగప్పలు అయితే నిలబడవు ఇక్కడ, వెంటనే అయిపోతాయి. గోదావరి చేపలు కదా, అది ఒక్కొక్కటి అయితే పదిహేను వందల పైన కొనుక్కిపోతారు. అయితే మనకి పదకొండు వందలు పన్నెండు వందలకి అలాగ ఇచ్చేస్తుంది. చేపలు అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ అన్నీ కూడా గోదావరి ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి చేపలు అయితే చూడొచ్చు మీరు అన్నీ కూడా. మనం పెద్ద పండుగ అడిగాం కదా, ఆ పండుగప్ప అయితే నాకు నచ్చేసిందండి. నేనైతే తీసేసుకుందాం అనుకుంటున్నాను. అది నేనైతే పదకొండు వందలు అలా తీసుకుందాం అనుకుంటున్నాను. అడిగిదాం, ఉంటుంది పండుగప్ప కొంచెంసేపు. మనం ఇప్పుడైతే అంటే పెద్ద ఓట అడిగాను కదా నేను, పెద్ద దాంట్లో అడిగాను కదా, మళ్ళీ అది ఇది ఎందుకని ఆగుతున్నాను. లేకపోతే ఈ పండుగప్ప అయితే సెపరేట్గా అది సరిపోద్ది మనకి. జనం కూడారనుకో పెద్ద పండుగప్ప తీసుకుంటాం. పదంటే పదివేలకి అడిగాం, పదకొండు వేలు అంటున్నారు. పదివేలకి అలా సెట్ అయిపోద్ది పెద్ద పెద్ద పండుగప్ప. లేకపోతే ఇంకా చిన్న పండుగప్ప అయితే తీసేసుకుంటాను అనమాట. చిన్నదైతే నాకైతే చిన్నదాని మీదే ఉంది బాగానే, చిన్నదైతే ఫ్రెష్ కదా, బాగుంది చిక్క. ఇంకా జనం మరి పెద్ద దాంట్లో అడిగేసాం కదా వాటా అని, పెద్దది కూడితే జనం కూడితే పెద్ద పండుగప్ప అయితే తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు పెద్ద పండుగప్ప అయితే అడిగేసి
అయితే వేస్తున్నామండి. పదిహేడు కేజీలు ఉంటుంది. అదైతే పదహారు కేజీలు ఉంటుంది, పదిహేను కేజీలు ఉంటుంది అది. మనకైతే ఇప్పుడు పదివేలకి అయితే వేస్తున్నాం అన్నమాట.
పండుగ పాట ఉంది, వాటా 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 రావాలి. ఐదు రూపాయలు ఉంది, ఐదు వందలు ఉంది, రావాలండి.
పెద్ద పొడికప్పు అయితే మూ మూడు ఓటాలతో వేసేస్తున్నారండి. అంటే మూడు ఓటాలు అంటే మూడు ఓటాలే కూడినాయి, అంటే మూడు వేలే. ఇంకా అనమాయి ఒకటి ఒకటి కూడిపోతాయన్నమాట. ఇంకా ఓటాలు అనేది స్టార్ట్ చేశారంటే ఇంకా వచ్చే జనం అయ్యి ఒక్కొక్క ఓట ఒక్కొక్క ఓట అయితే తీసేసుకుంటారు. ఇందులో చాలామంది కొంతమంది ఐదు వందల ఓటాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే ఐదు వందల ఓటాలు అంటే ఓ పోగు అయితే పది పోగులే వేస్తారు, కానీ అందులో సిరిసకం చేస్తారన్నమాట. ఇప్పుడైతే మనకి నాకు ఓట, ఇంకా ఇద్దరు ముగ్గురికి ఓట ఉంది, ఇంకా కనవాళ్ళందరికీ కూడా.
లేదు లేదు, నీకు తెలియదు. ఎలాగ ఇప్పుడు ఎందులో ఇది సముద్రంలో గోదావరి ఇప్పుడు అనయ్య, ఇది సముద్రంలో గోదావరిదా? గోదావరిదేనా?
ఇటు అండి.
ఇటు
నన్ను అయితే తీయొద్దంటుంది, అలా అంటది అని అక్కడ తీసేస్తాను. ఏముందిలే మంచిదే, మనం ఎక్కువ తీస్తాం కదా అలవాటే చేపలు అయ్యి. ఇంతకుముందు కూడా తీసాం. చేప అయితే బాగా పడుతుందండి, చేప అయితే బాగుంది, ఫ్రెష్గా ఉంది.
ఇవాళ పడ్డదండి బాబు.
ఇవాళ ఎక్కడ ఎడుతుందండి?
ఈ చేప ఇవాళ పడ్డదని అడుగుతున్నాడు ఆయన. ఇవాళ అయితే పడలేదు, అది ఇవాళ అయితే ఎక్కడ కానీ అది పడి వెళ్తే రెండు మూడు రోజులు పడుతుంది. ఈ జనం అందరూ కూడా ఈ చేప కోసమేనండి. అంటే ఓటలు అయితే కూడలేదు, చూస్తున్నారన్నమాట. ఆ ఓటాలు ఒక మూడు ఓటాలు అయితే రెడీగా ఉన్నాయి, ఇవి తీసుకుంటారన్నమాట. ఓటాల అద్దెల్లోకి చేప ముక్కలు పడతాయి కదా అక్కడ, ఆ ముక్కలను బట్టి అప్పుడు తీసుకుంటారు. ముక్కలంటే ముందు ఏముంది, తలకాయలు తోకలు ఇవన్నీ ముందు వేస్తారు, తర్వాత పైన ఏమో ముక్కలు వేస్తారన్నమాట. ఇవన్నీ చూడొచ్చు మీరు క్లియర్గాని. మొత్తం అంతా ఓట ఎలా చేస్తున్నారు అన్నీ పక్కాగా క్లియర్గా అయితే చూపిస్తాను. ఎన్ని ముక్కలు ఆడుతున్నాయి అన్నీ కూడా చూపిస్తాను చూడండి. నేను ప్రతి సంతలో ఏదో చేప అయితే పట్టుకెళ్తూ ఉంటాను. మనకి రెండు నెలల తర్వాత ఇదే చేప.
పండుగ పాట ఉంది, రావాలండి. ఐదు వందలు వెయ్యి, ఐదు వందలు వెయ్యి.
మనకి ఇంతకు ముందు అయితే చేపలు లేవు కదా, రెండు నెలలు కట్టేశారు కదా. ఇప్పుడు ఇదే మనకి చేప అయితే పట్టుకెళ్తున్నాను పండుగప్ప. ఇక్కడ నుంచి అయితే ఇంక తింటా ఉంటామన్నమాట గోదావరి చేపలు. చేపలు ఇవి చూడండి చాలా బాగా పడ్డాయి, ముక్క అయితే బాగుంది.
పండుగ పాట ఉంది రండి. వాటా వాటా వాటా
ప్రతిదీని బాబాయ్ అయితే టీ తాగుతున్నాడు రెస్ట్.
వెయ్యి రూపాయలు.
పదహారు కేజీలున్నర పండుగప్పండి.
మరి వాటా ఎన్ని ముక్కలు ఆడతాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి క్లియర్గా, మొత్తం అన్నీ కూడా చూపిస్తాను. చేప అయితే ఫ్రెష్గా ఉందండి, చేప కోసం అయితే ఆలోచించక్కర్లేదు, చేప అయితే బాగుంది పండుగప్ప.
ఓట ఉంది రావాలండి ఓట.
రొయ్యలు అయితే ఉన్నాయి చూడండి, రొయ్యలు రొయ్యలు అయితే అడుగుతాను, రొయ్యల రేట్లు కూడా చెప్తాను. ఈ రొయ్యలు పెద్దయ్యే, అవి చిన్నవి అన్నమాట. అవి వేరు ఇవి వేరు రొయ్యలు.
రెండు వందలండి కేజీ, ఐదు వందలు.
అది రెండు వందలు, ఇది ఐదు వందలు. రెండు వందలు వంద రూపాయలకి ఒక ముక్క అయినా కూడా బాగుంటుందండి ముక్క. చేప పండుగప్ప, పండుగ పండుగప్ప ఒకటి, సందువ ఒకటి, గుమ్మడి చుక్క ఒకటి, ఇవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. పండుగప్పలు గోదావరి సముద్రాన్ని. గుమ్మడి చుక్క అయితే సముద్రాన్ని ఉంటాయి. పండుగప్ప సందువ, సందువ కూడా పండుగ సముద్రానియే. పండుగప్పలో పండుగప్పలు గోదావరిలో ఉంటాయన్నమాట ఎక్కువ, గోదావరిలో వస్తాయి రొయ్యలు.
చాలా ఐదు వందలు ఉంది ఉందిరా. నాలుగు ముదర పండుగ పాట ఉంది రావాలండి.
ఓకేనండి, ఇంక ముక్కలు అయితే వాటాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకొకటి ఒకటి టకటక పడతా ఉంటాయి. వాటలు అయితే ముక్కలు అయితే బాగానే వస్తాయి అనుకుంటున్నాను నేను, ఎందుకంటే పది వాటాలే కదా. చేప అయితే పెద్దదే, అది ఒక పన్నెండు పదమూడు కేజీలు అయితే ఉంటుంది చేప. పదహారు కేజీలు ఉంటుంది అంటుంది, కానీ ఒక పన్నెండు పదమూడు కేజీలు అయితే ఉంటుంది.
అవి లైట్ల కింద చేద్దాం మనకి.
అంటే వేస్ట్ లేదు దాంట్లో. పొట్టలోని చెనాయి అలాంటివి ఉంటే బరువు ఎక్కువ అయిపోతుంది, తక్కువ వస్తుంది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, పిల్లల టైం అయిపోయింది కదా, ఇప్పుడైతే పొట్టలో వేస్ట్ లేదన్నమాట. అందుకని ముక్కలు అయితే బాగా పడతాయి అన్నమాట. ముక్కలు అయితే చూడొచ్చు మనం, మీకు లైన్గా మొత్తం క్లియర్గా అయితే చూపిస్తాను ఎన్ని ముక్కలు పడుతున్నాయి ఏంటి అనేది కూడా చూడొచ్చు మీరు.
చూసుకుని ఏమో అందరూ మళ్ళీ బాధపడుతున్నారు.
కేజీ దాటు కేజీన్నర దగ్గరలో వస్తుంది, వచ్చేద్ది.
కేజీన్నర దాటితే దాటుతాం అంతే.
పర్లేదు, రేటు బాగుంది.
ఏదో సినిమాలు అంటాడు కదా, ముంచైనాకున్న పక్కన ముంచే అలాంటి వాడు అయ్యి బాబు.
జ్యోతిషుడు చెప్పుకోవడానికి ఉంచుకున్నాను. పండుగ పాట అందరండి వాట
ఓ ముక్క అడిలాగా వేస్తాం.
మీకా
బాబా ఏంటి నేను ఎర్ర మనిషిని బాబా, నువ్వు విశాఖ మనిషి అయితే.
పండుగప్ప పండుగప్ప.
పదిహేడు కేజీలు అని చెప్పండి.
ఇరవై కేజీలు రా, పదిహేడు కేజీలు
ఉం? ఉం.
రాలు కోట ఉంది రావాలండి, వెయ్యి రూపాయలట.
బాబోయ్.
వెయ్య
మన ఇంట్లో సరిపోదు ఒకటి.
చాలు చాలు, మన ఇంట్లో ఎక్కడ సరిపోతారు.
ఉందండి సగం మంచిది ఇంకా ఉందండి అక్కడ సగం. ఈ దాంట్లో ఉంది ఒక అర్రాట
ఒక ఐదు వందలు ఉందండి ఇందులో, ఇరవై కేజీల చేప.
అయితే ఓట అయితే పడుతుందండి. ఓ, ఓట వచ్చి కిలో అయితే ఉంటుంది. చూపిస్తాను మీకు. ఆటలు బాగున్నాయి అనుకో, రేపు పొద్దున్న రోజు టక్కమని కొంటారు నీ దగ్గర.
ఆట తగ్గించేయాలి కదా.
తగ్గించా మరి, కావాలి కదా ఇప్పుడు అందరికీ. బాగుంటుంది, తగ్గించి ఇచ్చామంటే రేపు పొద్దున్న నీ దగ్గరే కొంటావు.
అంటే వెయ్యి రూపాయలు ఒకటి ఉన్నది రండి. పండు గొప్ప, పండు గొప్ప గోదావరి.
కొనుక్కోపో.
చేప ఏంటి తీస్తున్నాయండి ఇదిగో. మీరు కూడా తీసుకో. మీరు అందరూ మాట మాట కలుపుకుని వచ్చారు మాట.
చేప అయితే రేటు తక్కువగా అయితే కొనేసేమంటుంది. అంటే నిన్న పదివేలకే బేరమాడాను కదా ముందు, అందుకని నే ఇతనే మన తక్కువకి అయితే పడి నేను పదకొండు వేలకి అలాగ అమ్ముకుందును, వెయ్యి రూపాయలు నష్టం అంటుంది అన్నమాట. అందుకని తక్కువకి ఇస్తే రేపు పొద్దున్న జనం వస్తారని చెప్తున్నాను. పర్లేదండి, చేప బాగానే ఉంది.
పదిహేను ఉంటుంది.
ఇంకా పండుగప్ప ముక్కలు అయితే కేజీ వెయ్యి రూపాయలు అలాగా బాగుంటుంది.
మీకు ఐదు వందలు
ఐదు వందలు కానీ వెయ్యి కానీ
పది పది
ఇంకా రెండు
రెండు ఆటోలు ఉన్నారండి. వెయ్యి వెయ్యి అందులో సగం ఐదు వందలు. ఐదు వందలు కానీ వెయ్యి కానీ మీకు ఐదు వందలు కావాలంటే ఇది ఈ జాయింట్లో కలుపు ఇద్దరికి చేసేస్తాం. గ్యాప్ ఉంచు. ఒక ఐదు వందలు ఇవ్వండి. ఇంకో ఐదు వందలు ఉందంటే
ఆహా,
వెయ్యి కానీ చూడండి మేడం గారు, ఈ బాబు గారికి ఆయనకి చేసాము వాటా ఐదు కానీ వెయ్యి కానీ.
ఇంకొకటి ఉంది లాస్ట్ ఒకటి రెండు
అంతే ఎలా ఉండదు.
ఓటా ఓటా
పండుగప్ప ముక్క తినేటప్పుడు తొన తొనల కింద అయితే వస్తుందండి. ముక్కలు చూపిస్తాను చూడండి. ఇదిగో ముక్క ఉంది కదా, ఆ ముక్క వండిన తర్వాత ముక్క చేతితో ఇలా పట్టుకుంటే తొనలు తొనల కింద వస్తుంది అన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే బాగా అది కరెక్ట్గా ఉడకాలి, కరెక్ట్గా వండితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండి, బాగుంటుంది. హోటల్ అయితే బాగా వచ్చిందండి, వెయ్యి రూపాయలకి నష్టం అయితే కాదు. హోటల్ అయితే బాగున్నాయి. పది హోటల్, ఇప్పుడు రెండు హోటల్ అయితే ఇప్పుడు ఐదు వందల హోటల్ ఉన్నాయి కదా దీంట్లోని, అవి అయితే ఒక హోటల్ని రెండు హోటల్ కింద అయితే చేస్తారు. ఓకేనండి, హోటల్ అయితే రెడీ అయిపోయినాయి. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాను.
ఫోన్ పే అయిపోయిందండి.
నువ్వు ఎక్కడ ఎక్కడ తెస్తారో అక్కడ పట్టుకో అంతే.
ఏ కంగారు ఓ ముందు దా. పచ్చకవరి పచ్చకవరి రమణ
పచ్చ కవర్ అంట, కవరు వైట్ ఎల్లో కవర్ కాకుండా పచ్చ కవర్.
ఇదిగో దా, రండి రండి రండి. ఎవరో పుల్లోట ఇంకో వాట ఎవరో చిన్న
వెయ్యండి, వెయ్య వెయ్య ఉందనుకుంటా వాట
వాట ఉంది, ఐదు వందలు ఉంది.
ఐదు వందల వాట ఉందని చూడండి.
పంచాలి
వేస్తుంది పంచుతుంది వాటానే రెండు వాటాల కింద చేస్తుంది.
రాజు ఇచ్చేకే కావాలి అలా ఉంది.
ఇప్పుడు వాటా వచ్చి వెయ్యి రూపాయలండి అయ్యి, వాటా వచ్చి వెయ్య.
అవి వెయ్యి రూపాయలు కదా.
ఆ కుర్రోడికి ఇచ్చి
మరి కవర్ ఇవ్వండి, కవర్
మీరు పుల్లా తీయండి.
మరి కవర్
ఇలాగే ఏం రెండు రెండు ఆటోలు
చూసుకో, మొక్కలు
రెండు వాటాలు చేస్తున్నా.
పండుగప్పుడు ఐదు వందల రూపాయలు ఒకటి ఉన్నదండి. వెయ్యి కానీ ఐదు వందలు కానీ ఒకటే ఉన్నదండి. అదే అంటే ఒక్కోట ఉన్నది ఎవరికి కావాలండి, ఐదు వందలు కానీ వెయ్యి కానీ తీసుకుంటే మొదటి చేప ఇరవై కేజీలు చేపండి, ఇరవై కేజీలు చేపండి.
అది ఐదు వందలు ఆట, రెండు అటు లేదు.
రండి వెయ్యరు పక్కన ఆటోగారు
ఆవిడ
అంటే కంగారు పడకండి, మోటార్లు మారిపోతాయండి, మనుషులు మారిపోతారండి.
ఊరిపోద్దా? ఈయన ఇగో కవరి
ఈ రెండు చేతులుగా
ఇక్కడ
ఇక్కడ వాట ఐదు వందలు కంగారు
ఆట
వేస్తుందండి, మీకు ఇచ్చేస్తుంది. అది మీ ఓటే, అది వేసుకోండి మీ ఓట,
ఐదు ఇవ్వాలి.
ఇదిగో మీ ఇద్దరు దాంట్లో ముక్క ఇదిగో
డబ్బులు ఇచ్చారు మీరు. అదిగో వేసుకో, మీ జాగ్రత్త.
ఇగో ఇక్కడ వాట
పండుగ పండు ఓట.
రెండు కవర్లు ఇరాము.
ఇంకో కవర్, ఇంకో పది కవర్ ఇవ్వలాగా వెయ్యి రూపాయల ఆట, వెయ్యి రూపాయల ఆట ఐదు వందలు ఉందండి.
ముక్కలు అయితే బాగానే పడ్డాయండి పండుగప్ప ముక్కలు. ఇంకా వాటలు అయితే ఎన్నో లేవు.
అయిపోయినాయండి. ఒక రెండు ఓటలు అయితే ఆగినాయి. ఒక ఓటతో మోపించేసింది, ఓటలు టకటక అయిపోయినాయి.
అంటే వాటా వాటా ఐదు వందలు అడిగాలండి.
ఒక రెండు ఓటలు ఆగినాయా?
అక్కడ ఐదు వందలు కావాలి.
ఎంత కేసేవా తమ్ముడు? మూడు వందలు. ఎవరికైనా సరే పండుగప్ప కానీ, రొయ్యలు కానీ, కొయ్యంగలు కానీ ఎవరికి కావాల్సినా చెప్పండి, నేనైతే మీకు పార్సిల్ అయితే పంపుతాను ఎక్కడికైనా సరే. ఓకేనండి. ఫోన్ నెంబర్ అయితే పెడతాను దీంట్లో, చూసుకోండి. అలాగే ఫోన్ నెంబర్ చెప్తున్నాను, double nine five one seven zero four three one six. మీకు ఇప్పటి నుంచి ఇంకా ఇంకొక ఐదు రోజులు నేను వీడియో పెడుతుల్లోకి మీకు సముద్రం చేపలు కూడా అన్ని కూడా రెడీగా ఉంటాయి. సముద్రం చేపలు కూడా, గుమ్మడి చుక్కలు అవన్నీ కూడా ఉంటాయండి. అంటే ఇప్పుడు రెండు నెలలు అయితే బంద్ కదా, అందుకని వీడియోలు అయితే చేయలేదు నేను. ఫిషింగ్ వీడియోలు అయితే రెండు నెలల్లో సముద్రం మీదకి వేటకెళ్దాం, అందుకనే చేయలేదు. మీకు ఇప్పుడు ఇప్పుడు నుంచి అయితే వేటకైతే వెళ్తున్నారు. ఆల్రెడీ కొన్ని వెళ్ళిపోయినాయి వేటకే, ఇప్పుడు నుంచి మావి వచ్చేస్తున్నాయి కూడా. అలాంటి పెద్ద పండుగప్పలు కావాల్సినా కూడా నేనైతే పంపుతానండి. ఎవరికైనా కావాలితే, ఎక్కువలో కావాల్సిన వాళ్ళకి ఎవరికైనా సరే మీకు పెద్ద పండుగప్పలు. అది వచ్చి మనకి ఆ వెయిట్ వచ్చేసి పదిహేను కేజీలు అయితే వచ్చిందండి పండుగప్ప. మనకి అమౌంట్ అయితే పది పదివేలకి అయితే వేసారు. చిన్న పండుగప్ప చూసారు కదా, ఫ్రెష్, అది ఎలా పడ్డదే బతికే ఉంది. అది వచ్చి కిలో ఉంటది, పదిహేను వందలు అయితే తక్కువగా అయితే ఇవ్వట్లేదు. అలా ఉంటుందండి. పెద్ద వాటిల్లో అయితే ఎలాగ ఉంటది, చిన్న వాటిల్లో అయితే అలా ఉంటది అనమాట. ఓకేనండి, ఎవరికన్నా కావాల్సిన చెప్పండి, నేనైతే పంపుతాను. ఓకేనండి. గోదావరి
బతుకున్న పండుగప్ప చిన్న పండుగప్ప ఉంది కదా, చిన్న పండుగప్ప అయితే వెళ్ళిపోయిందండి ఇప్పుడు. అది అయితే రేట్ వచ్చి పన్నెండు వందలకి అయితే వేసింది, పన్నెండు వందలకి అయితే ఇచ్చేసారన్నమాట పండుగప్ప. అది చిన్నదే, అంటే ఇప్పుడు బతుకుంది కదా, బతుకున్నప్పుడు ఎవరైనా సరే ఫ్రెష్గా అయితే పట్టుకెళ్ళిపోతారు అనమాట. అలాగే Ramana Videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను.